హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా పెన్షనర్లకు సంబంధించి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఏపీలో పెన్షనర్లందరికీ చంద్రబాబు గుడ్ న్యూస్, కొత్త జీవో జారీ అంటూ ఇప్పుడే మనకు ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, నాకు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే పెన్షనర్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. అవును, ఇటు సంతకం ఇటు శుభవార్త. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. సీఎంగా బాధ్యతలు స్వీకరించిన వెంటనే పెన్షన్ల పెంపుపై మూడో సంతకం చేశారు. అన్నట్టుగానే మరుసటి రోజే పెన్షన్ పెంపుపై ప్రభుత్వం అధికారికంగా జీవో కూడా రిలీజ్ చేసింది. దీంతో పెన్షన్దారుల ఆనందానికి అవధులే లేకుండా పోయాయి. ఇక కూటమి ప్రభుత్వం ఏర్పాటైన రోజుల వ్యవధిలోనే పెన్షన్దారులకు శుభవార్త. ఇక ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించాక పేదలకు పెన్షన్ పెంపుపై చంద్రబాబు మూడో సంతకం. ఇక వెయ్యి రూపాయలు పెంచుతూ మూడో చావరాలు చేసిన నారా చంద్రబాబు నాయుడు. ఇక మరుసటి రోజే పెన్షన్ పెంపునకు సంబంధించి ఉత్తర్వులు కూడా జారీ చేసిన ప్రభుత్వం. ఇక సామాజిక పెన్షన్ల పేరును ఎన్టీఆర్ భరోసాగా పునరుద్ధరిస్తూ ఉత్తర్వులు. ఇక పింఛను మూడు వేల నుంచి నాలుగు వేల వరకు పెంచుతూ ప్రభుత్వం ఆదేశాలు. ఇక వృద్ధాప్య, వితంతువు, అలాగనే ఒంటరి మహిళల పెన్షన్ నాలుగు వేల వరకు పెంపు. ఇక ట్రాన్స్జెండర్లు, గీత కార్మికులు, మత్స్యకార వర్గాలకు పెన్షన్ నాలుగు వేల వరకు పెంపు. దివ్యాంగులకు పెన్షన్ మూడు వేల నుంచి ఆరు వేల వరకు పెంపు. పూర్తి స్థాయి దివ్యాంగులకు పెన్షన్ ఐదు వేల నుంచి పదిహేను వేల వరకు పెంపు. ఇక తీవ్ర అనారోగ్యంతో బాధపడే వారికి ఐదు వేల నుంచి పదివేల వరకు పెన్షన్ పెంపు. ఈ మేరకు ఉత్తర్వులు ఇచ్చిన ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్. ఇక పేదల పెన్షన్ మొత్తాన్ని మూడు వేల నుంచి ఒకేసారి నాలుగు వేల వరకు పెంచారు చంద్రబాబు నాయుడు. తన మూడో సంతకాన్ని ఈ ఫైల్ పైనే చేశారు. ఇక రెండు వేల పంతొమ్మిదిలోనే చంద్రబాబు పెన్షన్ రెండు వేలు చేశారు. దీనిని మూడు వేలకు పెంచుతామని చెప్పి అధికారంలోకి వచ్చిన జగన్ విడతల వారీ పాట పాడిన సంగతి తెలిసిందే. ఏటా రెండు వందల యాభై రూపాయల చొప్పున పెంచుతూ ఐదేళ్లలో మూడు వేలు చేశారు. కాగా చంద్రబాబు ఇప్పుడు ఒకే విడతలో వెయ్యి రూపాయలు పెంచారు. దీనివల్ల అరవై ఆరు లక్షల మందికి లబ్ధి చేకూరుతుంది. మేము అధికారంలోకి వస్తే ఏప్రిల్ నుంచే పెరిగిన పెన్షన్ అమలు చేస్తామని, ఈ మొత్తాన్ని కూడా కలిపి జులైలో ఏడు వేలు ఇస్తామని చెప్పాము. దీని ప్రకారం జులైలో ఈ మూడు నెలల బకాయిలు మూడు వేలు, పెరిగిన పెన్షన్ నాలుగు వేలు కలిపి మొత్తం ఏడు వేల రూపాయలు అందుతాయి. అలాగే దివ్యాంగుల పెన్షన్ నాలుగు వేల నుంచి ఆరు వేల వరకు పెంచుతున్నాము. వారికి బకాయిలతో కలిపి జులైలో పన్నెండు వేలు అయితే అందుతుంది అని చంద్రబాబు వివరించారు.